అందరికీ నమస్కారం అండి. ఇవాళ మా వారు నేను అమ్మవారి గుడికి వచ్చాము. అంటే తాళమ్మ అమ్మవారు. ఆ అమ్మవారు అంటే మా ఊరంతా కూడా అంత బాగా కొలుచుకుంటారు. ఎందుకంటే అందరికీ అంత మహిమలు చూపిస్తూ ఉంటుంది కాబట్టి అమ్మవారు ఆదివారం ఆదివారం విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మ గొప్పతనం ఏంటంటే భోగి పండుగ చేసుకునేటప్పుడు అందరూ చేస్తూ ఉంటారు కదా. మా ఊరి విశిష్టత ఏమిటంటే ఈ అమ్మవారిని అలంకరించి ఊరంతా తిప్పుతారనమాట, ఊరేగిస్తూ ఉంటారు. అట్లా ఊర్లోకి వస్తేనే మేము భోగి పండుగ చేసుకుంటాం, లేకపోతే చేసుకోరనమాట. ఎవ్వరు కూడా భోగి వెలిగించరు. అదండి ఈ అమ్మవారి విశిష్టత. ఇక్కడ వెనక వైపు అమ్మవారు ఉంటారు. అమ్మవారికి గాజులతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేసి భలే బాగా చేస్తారనమాట. అమ్మవారు చూడండి ఎంత కలకలలాడుతూ ఎలా ఉన్నారో. మేము మాల తీసుకొచ్చాము అమ్మవారికి. వస్తూ వస్తూ మాల, రోజా మాల తీసుకొచ్చాము. అమ్మవారికి అలంకరిస్తున్నారు అయ్యవారు. నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, అందరు కూడా తాళమ్మ అమ్మవారికి శతకోటి దండాలనేసి అందరూ పెట్టారు. మీరందరూ కూడా ఆ అమ్మవారికి మీ మనసులో ఉన్న బాధలు చెప్పుకోండి, అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. మాకు నెరవేర్చారు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. మా ఊరంతా కూడా అమ్మవారిని అంత బాగా కొలుచుకుంటూ ఉంటాము. తర్వాత ఏమో ఇక్కడ పిల్లల కోసం పార్కు లాగా ఉంటుంది అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా పెద్ద పెద్దగా బాగా పెట్టుంటారు. చిన్నప్పుడు మనము ఎంతో అవలీలగా ఎగురుతూ అట్లా ఉంటాం కదా. ఒక వయసు వచ్చేసరికి అసలు ఏం చేయలేం కదా. ఇక్కడ అదే అనుకుంటున్నాను నేను. హడావిడిగా ఏమో ఎక్కాను, కిందకు మటుకు దిగలేకపోతున్నాను. మా వారు కింద దిగు ఏం కాదంటున్నారు. Thank you.